Telangana సచివాలయం కాడ పెట్టిన మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ సారు విగ్రహం ఓపెనింగ్ కు ఢిల్లీ నుంచి కాంగ్రెస్ పెద్ద మనిషి rahul gandhi సారు వస్తలేడట. ఈ నెల 24 తారీఖు నాడు వరంగల్ గడ్డ మీద అన్నదాతలతోని ఆత్మీయ సభ పెడుతున్నామని ఆ పేరంటానికి పెద్ద చుట్టబోలే rahul gandhi సారు వస్తాడు అని హాజరు పడతాడని అన్నారు. సీఎం సారే ఆ ముచ్చట చెప్పిండు. మళ్ళా రాకపోవడు ఏంది అంటారా? చెప్తా పాండ్రి. మలి సర్కారు వచ్చిన కాడ నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ఏలుబడిలా rahul gandhi సారును పెద్ద చుట్టమోలే తెలంగాణ రాష్ట్రానికి పిలుస్తామని బొచ్చడు మాటల బొచ్చడు మంది చేపాటి లీడర్లు చెప్పినట్టు గుర్తు. ఖుద్దు ముఖ్యమంత్రి సారు కూడా rahul gandhi సారును తెలంగాణ రాష్ట్రానికి రప్పిస్తా అని చెప్పిండు. దేశ రాజధాని ఢిల్లీకి పోయి గదవ పట్టుకొని మరీ బతిలాడి వచ్చినా కూడా కాంగ్రెస్ పెద్దలు సోనియమ్మ, rahul gandhi సారు రాష్ట్రానికి వస్తలేరట. మరి సీఎం సారు రావాలే రావాలని అంత బుదగరిచ్చి వచ్చినా ఎందుకు వస్తలేరు అంటే ఏమో మరి. చేయి సర్కారు రాష్ట్రంలో ఏ పథకం ప్రారంభించినా కారు పార్టీ లీడర్లు, కమలం పువ్వు పార్టీ లీడర్లు ఏదో ఒక కయ్యం మోపు చేస్తుర్రు. ఏది మొదలు పెడదామన్నా కాళ్ళల్లా కట్టెబెట్టినట్టే చేస్తుర్రు. మళ్ళా మేము ఆడదాకా పోయి అన్నదాతల ఆత్మీయ సభల పాలు పంచుకుంటే అడ్డంగిట్ల తిరగగల్లా అని అవ్వా కొడుకులు ఆగుతుండ్రా ఎట్లా ఏమో. లోపటి గుట్టు కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే ఎరక. మొన్నటి సంధి సచివాలయం కాడ రాజీవ్ గాంధీ సారు విగ్రహం ఎందుకని గులాబీ నేతలంతా గుంపులు గుంపులుగా ముచ్చట పెడుతుర్రు. అయినా rahul gandhi sir, Sonia Gandhi madam వచ్చి ఏం చేస్తారు అంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.